ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతను, యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. శనై శనైరు పరమేత్ బుద్ధ్యా ధృతి గృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా నకించిదపి చింతయేత్. ధైర్యంతో కూడిన బుద్ధి చేత మెల్లమెల్లగా బాహ్య ప్రపంచం నుండి మనసును మరల్చుకొని అంతరంగంలో విశ్రాంతి పొందాలి. మనసును ఆత్మయందు స్థిరమయ్యేటట్లుగా చేసి ఆత్మేతరమైన దేనిని గురించి కూడా ఆలోచించకూడదు. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్థతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్. చపల స్వభావం కలది, నిలకడలేనిది అయిన మనసును ఏ ఏ విషయాల్లో సంచరిస్తుందో ఆయా విషయాల నుండి మరల్చాలి, ఆత్మకి ఆధీనం చెయ్యాలి. ప్రశాంతమనసం హ్యేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. మిక్కిలి శాంతమైన మనసు కలవాడు, రజోగుణ వికారాలు లేనివాడు, బ్రహ్మభావాన్ని పొందినవాడు, దోషరహితుడు అయిన యోగిని సర్వోత్తమమైన ఆత్మానందం చేరుతున్నది కదా, అంటే ఆ యోగి ఆత్మానందాన్ని పొందుతున్నాడు కదా అని పలికారు. యుంజన్నేవం సదాత్మానం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. ఈ విధంగా మనసును ఎల్లప్పుడూ ఆత్మయందే నిలుపుతూ దోషరహితుడైన యోగి బ్రహ్మానుభవ రూపమైన పరమ సుఖాన్ని సులభంగా పొందగలుగుచున్నాడు. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః.
యోగంతో కూడిన మనసు కలవాడు, సమస్త చరాచర ప్రాణులలోనూ సమదృష్టి కలవాడైన యోగి తనను సమస్త ప్రాణికోటిలో ఉన్నవాడిగా, సమస్త ప్రాణికోటి తన యందు ఉన్నట్లుగా చూస్తున్నాడు. యో మాం పశ్యతి సర్వత్రా సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. ఎవరు సమస్త భూతములందు నన్ను చూస్తున్నారో, ఎవరు సమస్త భూతములను నాయందు చూస్తున్నారో అట్టి వారికి నేను కనపడకపోను, నాకు అతడు కనపడకపోడు, అనగా నేను అతడికి ప్రత్యక్షమవుతాను. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వథా వర్తమానోపి స యోగీ మయి వర్తతే. ఎవరు సమస్త భూతములలో నన్ను అభేద బుద్ధి కలిగి సేవిస్తున్నారో అట్టి యోగి ఏ విధంగా ప్రవర్తించినా నాయందే ఉంటాడు. ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యది దుఃఖం సయోగి పరమో మతః. ఓ అర్జున, సమస్త ప్రాణుల యొక్క సుఖాన్ని గాని దుఃఖాన్ని గాని తనతో పోల్చుకుంటూ సమస్త ప్రాణులను తనలాగే సమానంగా ఎవరు చూస్తారో అలాంటి యోగి శ్రేష్ఠుడని భావించబడుతున్నాడు. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితం స్థిరాం. ఓ కృష్ణ, మనోనిశ్చలం చేత సిద్ధింపదగిన ఏ యోగాన్ని మీరు ఉపదేశించారో దాని యొక్క స్థిరమైన నిలకడను మనసు యొక్క చపలత్వం చేత నేను తెలుసుకోలేకపోతున్నాను. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. కృష్ణ, మనసు చంచలమైనది, క్షోభ పెట్టేది, బలవంతమైనది, దృఢమైనది కదా. కాబట్టి మనసును నిగ్రహించడం గాలిని అణిచిపెట్టడం వలె మిక్కిలి కష్టసాధ్యమైనదని నేను భావిస్తున్నాను అని శ్రీకృష్ణ పరమాత్మతో అర్జునుడు పలికారు. శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే.
గొప్ప బాహువులు కల ఓ అర్జున, మనసును నిగ్రహించడం కష్టమే మరియు మనసు చంచలమైనదే, ఏ విధమైన సందేహము లేదు. అయినా అభ్యాసం చేత వైరాగ్యం చేత అది నిగ్రహించబడుతుంది. అసంయతాత్మనా యోగో దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. నిగ్రహించబడని మనసు కలవాడికి యోగం పొందడం శక్యం కాదని నా అభిప్రాయం. స్వాధీనమైన మనసు కలిగి ప్రయత్నించి వారి చేత కానీ ఉపాయం చేత కానీ యోగాన్ని పొందడం సాధ్యమేనని నా అభిప్రాయం అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు. శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీమద్భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో మిగిలిన భాగాలను వినడానికి, భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను వినడానికి, తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణార్పణమస్తు.